ఐడియా వీడియో అంగన్వాడీ మరియు నర్సరీ పిల్లల తల్లుల కొరకు. నమస్కారం. నేటి సమావేశానికి మీ అందరికీ స్వాగతం. గత వారం ఐడియా వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. పదండి, నేటి కృత్యాలను ప్రారంభిద్దాం. గత వారం కృత్యం మరియు వయసు వారీగా వర్క్షీట్ మరియు పనికిరాని వాటి నుంచి ఉపయోగపడేవి. ఈ వీడియో గురించిన మీ అనుభవాలను మాతో తప్పకుండా పంచుకోండి. ఇప్పుడు మీతో తెచ్చిన వర్క్షీట్ను చేతిలో పట్టుకొని ఫోటో తీయండి. ఫోటో Pratham ప్రతినిధికి పంపబడుతుంది. అప్పటి వరకు ఈ వీడియోను ఇక్కడ ఆపి ఉంచుదాం. పదండి, ఇప్పుడు చేసి చూద్దాం అనే తదుపరి కృత్యాన్ని చేద్దాం. తల్లులందరినీ ఒక వృత్తంలో నిలబడమని చెప్పండి. తల్లుల సంఖ్య కంటే మధ్యలో ఒక కుర్చీ తక్కువ ఉంచండి. ఇప్పుడు మ్యూజిక్ స్టార్ట్ చేయండి. తల్లులందరూ కుర్చీల చుట్టూ తిరగాలి. మ్యూజిక్ ఆగిన వెంటనే కుర్చీలో కూర్చోవాలి. ఏ తల్లికి అయితే కుర్చీ దొరకదో వారు బయటికి వెళ్తారు. ఒక్కొక్క కుర్చీని తగ్గిస్తూ ఆటను కొనసాగించండి. ఏ తల్లి అయితే చివరి వరకు ఉంటుందో ఆ తల్లి విజేత అవుతుంది. ఆట పూర్తి అయ్యే వరకు ఈ వీడియో ఆపి ఉంచుదాం. పదండి, నేటి కృత్యాలను చేద్దాము. దాని పేరు కొంచెం కొత్తగా నేర్చుకుందాం. తల్లిదండ్రులు పిల్లలకు నాణ్యమైన సమయం ఇవ్వాలి. ఇది వారి అభివృద్ధికి సహాయపడుతుంది మరియు వారు పెరిగే కొద్దీ వారిపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. రండి, ఈ వీడియో ద్వారా మరింత సమాచారం తెలుసుకుందాం. పిల్లలకు సమయం ఇవ్వడం. ఈ రోజుల్లో అనేక కారణాల వల్ల తల్లిదండ్రులు పిల్లలకు సమయం ఇవ్వడానికి ఇబ్బంది పడుతున్నారు. తమ అవసరాలకు అనుగుణంగా పిల్లలకు సమయం కేటాయించలేకపోతున్నారు. అటువంటి పరిస్థితుల్లో చాలాసార్లు పిల్లలు వారికి దూరంగా ఉండడం, వారిపై ఫిర్యాదు చేయడం ప్రారంభిస్తారు. తండ్రి పిల్లలకు సమయం ఇవ్వలేకపోయినా పిల్లలకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ తల్లి సమయం ఇవ్వలేకపోతే పిల్లల మనసుపై ప్రత్యక్ష ప్రభావం పడుతుంది. పిల్లలు అభద్రతా భావానికి లోనవుతారు. రండి, పిల్లల కోసం ఎప్పుడు ఎలా సమయం కేటాయించవచ్చో చూద్దాం. Morning rule. ఉదయం ఇంటి నుంచి బయలుదేరే ముందు పిల్లలకు స్నానం చేయించడం, కలిసి అల్పాహారం తీసుకోవడం వంటి నెపంతో వారితో గడపాలి. ఇలా చేయడం వల్ల వారు సంతోషంగా ఉంటారు. అలాగే మీరు వారికి పనిని నేర్పించగలుగుతారు మరియు ఇవన్నీ ఒక రోజు కోసం కాకుండా రోజువారీ నియమాలలో ఒకటిగా చేయగలరు. ఇది బిడ్డను మీకు దగ్గరగా ఉంచుతుంది.
పిల్లవాడికి రాత్రిపూట నిద్రవేళలో ఒక కథ చెప్పండి. ఒక వ్యక్తి పని నుండి తిరిగి వచ్చినప్పుడు ఎంత అలసిపోయినా తన పిల్లల చిరునవ్వును చూసినప్పుడు అన్ని అలసటలు మాయమవుతాయి. అటువంటి పరిస్థితుల్లో ప్రతిరోజు రాత్రి పిల్లలకు కథలు చెబుతూ ప్రేమతో పడుకోబెట్టే విధంగా ప్రయత్నించండి. ఇలా చేయడం ద్వారా రోజంతా మీరు లేని లోటును పూర్తి చేయవచ్చు. అలాగే కథ ద్వారా మీరు వారికి అనేక నైతిక విలువలను బోధించగలుగుతారు. Holiday rule. మీకు సెలవు ఉన్నప్పుడు పిల్లలతో ఎక్కువ సమయం గడపండి. వారి చిన్న ఇంటి పనులలో సహాయం తీసుకోండి. తద్వారా వారు మీతో ఎక్కువ సమయం గడుపుతారు. పిల్లలు పనిని బాగా చేసినప్పుడు వారిని పొగడడం కానీ ఏదైనా బహుమతి కానీ ఇవ్వడం మర్చిపోవద్దు. వారిని జంతు ప్రదర్శనశాల లేదా తోట వద్దకు తిరగడానికి తీసుకెళ్ళండి. ఈ విధంగా పిల్లవాడికి మీరు లేని లోటు ఉండదు. ఈ వీడియో నుండి మీరు ఎలా ప్రయోజనం పొందవచ్చు? తల్లులందరూ గ్రూప్లో చెప్పండి. పదండి, ఇప్పుడు ఇంటికి వెళ్ళి పిల్లలతో చేయిద్దాం అనే తదుపరి కృత్యాన్ని చేద్దాం. తల్లి మరియు పిల్లలు ఎదురెదురుగా నిలబడతారు. తల్లి ఏం చేసినా పిల్లలు కూడా అలాగే చేయాలి. ఉదాహరణకు తల్లి జుట్టు దువ్వుకుంటుంది, పిల్లలు కూడా అలాగే చేయాలి. తల్లి పుస్తకం చదవటం, కారు నడపటం, దూకటం మొదలైనవి. ఆటని ఇలాగే ముందుకు తీసుకెళ్ళండి. ఇచ్చిన వర్క్షీట్లో పిల్లల యొక్క వయసును బట్టి కృత్యాలు వివరించబడ్డాయి. వాటిని అర్థం చేసుకోండి మరియు వాటిని పిల్లలతో చేయించండి. ఇచ్చిన కృత్యాలు మరియు ఈ వర్క్షీట్ చేయడంలో పిల్లవాడు ఆనందించాడా? ఈ అనుభవాన్ని మాతో తప్పకుండా పంచుకోండి. నేటి కృత్యాలు ఇక్కడితో ముగిశాయి. ఇటువంటి మరిన్ని కొత్త సమాచారం మరియు కృత్యాలతో వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మిమ్మల్ని, మీ పిల్లలను జాగ్రత్తగా చూసుకోండి. ధన్యవాదాలు.